వరంగల్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అటవీ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. వరంగల్ ఓసీటీ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య కలిసికట్టుగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలను కోరారు. ప్రతి ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ అమలు చేసిన మేనిఫెస్టో తెలుపుకుంటూ ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందే విధంగా చూడాలని ఆమె కోరారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో నన్ను గెలిపించిన మెజారిటీ కంటే ఎక్కువ కావ్యను గెలిపించాలని ఆమె కోరారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
బీజేపీ వస్తే బిజినెస్ పరంగా కూడా నష్టం వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది. చిన్న చిన్న షాప్స్ అట్లాంటి వాళ్ళ మీద కూడా ప్రభావం పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మొత్తంగా ఆలోచిస్తే బీజేపీ కానీ అధికారంలోకి వస్తే ఏమైనా మేలు జరుగుతుందా అని చెప్పి భూతద్దంలో పెట్టి చూసినా కూడా ఎక్కడ ఇసుమంత మేలు జరిగే అవకాశం కనిపించడం లేదు. పోగా భారతదేశానికి ముప్పు వాటిల్లే అవకాశం కనిపిస్తూ ఉంది. మళ్ళీ బ్రిటిష్ పాలన వస్తుందేమో, రజాకర్ల పాలన వస్తుందేమో అనేటువంటి ఒక భయం ఈరోజు మరి మాలాంటి నాయకుల్లో ఉంది, మా పార్టీలో ఉంది, ప్రజల్లో కూడా అవగాహన ఉన్న వాళ్ళల్లో ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని బీజేపీకి బుద్ధి చెప్పకపోతే ఈరోజు రాజ్యాంగంలో మార్పులు తెస్తామనేటువంటి మాట బరితెగించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళను మరి ఏ విధంగా మేము క్రిటిసైజ్ చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలు ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని రెండుసార్లు గెలిపించినాక మూడోసారి వాళ్ళకి అర్థమైంది.